Welcome to Mallin Kitchen. ఈరోజు మనం చుక్క నూనె లేకుండా రవ్వతో, బియ్యం పిండితో, బేసన్తో మనం దోశ వేసుకున్నామండి. పన్నీర్ వేసుకొని చాలా టేస్టీగా బాగుంటుందండి. పిల్లలు బాగా ఇష్టపడతారు. మీరు లంచ్ బాక్స్లో కూడా వేసి ఇవ్వచ్చండి. చూడండి, వేడి వేడిగా తింటే వావ్ సూపర్గా ఉంటుంది. తొందరగా చేసుకోవచ్చండి. మార్నింగే మనం లెగిసి ఇలా చేసుకొని మనం పిల్లలు కూడా పెట్టవచ్చండి. మానం చేస్తారు అది తినని ఇదైతే చాలా టేస్టీగా తింటారండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. బాగా చూడండి వీడియోలో. Thank you అండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నేనైతే 3 టీ స్పూన్ల నేను రవ్వ తీసుకున్నానండి. సన్న రవ్వ, బొంబాయి రవ్వ ఒక కప్పు అయింది చిన్న కప్పుతో మనకు. ఇదిగోమో మనం మిక్సీలో వేసుకోవాలి. అలాగే మనం ఒక స్పూను బియ్యం పిండి వేసుకోవాలి. 2 స్పూన్ల మనం శనగపిండి వేసుకోవాలి. అలాగే మనం ఇందుట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, మరీ ఎక్కువ లేదు, కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకుందాం. చూడండి, మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇలాగైంది. మనం ఇప్పుడు బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని మనం ఇందుట్లో వేసుకోవాలి. చూడండి, ఈ బ్యాటర్లో మనం జీలకర్ర ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి తగినంత. అలాగే మనం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి ఈ బ్యాటర్ని. మనం మరీ ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదండి, ఇలాగే కలుపుకోవాలి. కలిపేసుకొని మనం ఇప్పుడు చూడండి ఇలాగ ఉండాలి, మరీ లూజ్గా ఉండకూడదు. మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం ఒక 5 నిమిషాలు. ఇప్పుడు మనం ఇందుట్లోకి ఒక 5 నిమిషాలు అయిపోయింది. చూడండి, నేనైతే ఒక గుప్పెడ కొత్తిమీర వేసుకుంటున్నానండి. మనకు కావాలంటే పాలకూర వేసుకోవచ్చండి. పాలకూర చాలా హెల్దీదండి, వేసుకోవచ్చు. నా దగ్గర అందుబాటులో లేదని నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. మన ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. అలాగే 2 రెంబల కరివేపాకు వేసుకుంటున్నాను సన్నగా తరిగి. అలాగే మనం ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి కారాన్ని బట్టి. అంతే అండి. ఇలా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు పెట్టుకుందాం. చూడండి, మనం ఫ్రై పాన్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఏడెక్కిన తర్వాత ఒక చుక్క నూనె వేసుకోవాలండి. వేసుకొని మనం టిష్యూ పేపర్ తీసుకొని ఇలా అనుకోవాలి. అంత ఆయిల్ ఏం అవసరం లేదండి దీనికి, ఈ breakfast కి ఇలా చేసుకోవాలి అంతే. ఇప్పుడు మనం ఇందాక చేసుకున్నాం కదండి బ్యాటరు, చూసారా? ఈ బ్యాటర్ మనకు రెడీ అయిందంటే ఎలా తెలియాలంటే మనకు చూడండి, ఇలా స్పూన్ తీసుకొని ఇలాగంటే చూడండి ఇలాగ అవ్వాలి, అయిపోయినట్టే పర్ఫెక్ట్. ఇప్పుడు మనం ఇందుట్లో వేసుకుందామండి. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవాలండి.
నేనైతే ఒక్కరికే చేసుకుంటున్నానండి. మనం కావాలంటే నెంబర్స్కి చేసుకోవచ్చు. పెద్ద కప్పుతోనే మనం కొలతలు చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మనం మూతేసి పెట్టుకుందాం. ఇప్పుడు మనం తీద్దాం. చూడండి, ఇలాగైంది. ఇలాగైన తర్వాత మనం ఏం చేయాలంటే ఇలా తిప్పుకోవాలి. చూడండి, ఆయిల్ లేకుండానే మనకు ఎలాగొస్తుందో ఇలాగైందండి. మనం ఈ పక్కకి మూత వేయొద్దండి, ఇలాగే కాల్చుకోవాలి. ఇప్పుడు మనం ఈ పక్క తిప్పుకుందాం. చూసారా కలర్ ఎంత ఫుల్గా బాగుందో. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులోకి చూడండి, నేనైతే వెల్లుల్లి కారం చేసుకున్నానండి. వెల్లుల్లి చట్నీ, వెల్లుల్లి మిర్చి చట్నీ అండి ఇది చేసుకున్నాను. మనం కావాలంటే కచ్చప్ వేసుకోవచ్చు, మనం మన ఇష్టం గ్రీన్ చట్నీ అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు అండి. ఇది తీసి నేను ఇందుట్లో వేసుకుంటున్నానండి. కారం ఎంత కావాలంటే మనం వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మనం చూడండి, ఒక చిన్న టమాటా ముక్కలండి కోసుకొని మనం ఇందుట్లో ఇలాగ వేసుకోవాలి. అలాగే మనం ఇందుట్లోకి ఆనియన్స్ అండి కోసుకొని ఉల్లిపాయలు సన్నగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం పన్నీర్ అండి, పన్నీర్ వేసుకోవాలి. మన ఇష్టం, పన్నీర్ అయినా చీజ్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. నేను పన్నీర్ వేసుకుంటున్నానండి, చాలా మంచి హెల్దీదండి పన్నీరు. కావాలనుకుంటే మనం కొద్దిగా సాల్ట్ అయినా వేసుకోవచ్చండి, ఇలాగా మనకు సప్పగా ఉంటుందని అనుకుంటే. చూడండి, మనం మొత్తం ఇలా కలిపేసుకొని ఇలా చేసేసుకోవాలండి. అంతే అండి. మనం ఇప్పుడు చేత్తో అయినా ఇట్లా అనుకోవచ్చు, లేకుంటే ఇలా హోల్డ్ చేసుకోవాలండి. మనం ఇలాగా హోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం చూసారా, వావ్, చుక్క నూనె లేకుండా మనకు breakfast ఎలాగైందో, చాలా టేస్టీగా ఉంటుందండి.